Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream news. This is Pavan. So దేశంలో కొత్తగా GST అయితే అమల్లోకి వస్తుంది. దేని మీద అనుకుంటున్నారా? సిగరెట్ల మీద, Tobacco సంబంధించి ఉత్పత్తుల మీద, అన్నిటి మీద forty percent GST అయితే యాడ్ అవ్వడం జరిగింది. February first two thousand twenty six నుంచి అయితే ఇది అమల్లోకి రావడం జరుగుతుంది. అంటే ఎందుకు ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందంటే, ఆ గత Tobacco సెక్షన్ ఆ GST సెషన్ అయిపోవడం వల్ల మళ్ళీ కొత్తగా అమల్లోకి తీసుకురావడం కోసము, అదేవిధంగా ట్యాక్స్ పెరుగుతుంది, పొగాకు ఉత్పత్తి మన యూజ్ చేసే Tobacco తాగే వాళ్ళు యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఆ ప్రమాదం తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే తాగడం మానేస్తారు, రేట్లు పెరిగితే తాగడం మానేసి అందరూ కుదుట పడతారు అనే ఉద్దేశంతో అయితే ఆ గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. జనరల్ గా యూజువల్ గా చూసుకుంటే ఎక్కడ చూసినా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి సాయంత్రం లోపు సిగరెట్ తాగుతూనే ఉంటారు. చాలా మంది Tobacco యూజ్ చేస్తూ ఉంటారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు మినిమం ఒక టెన్ ట్వంటీ ఫిఫ్టీన్ అట్లా చాలా మంది ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళు తాగుతుంటారు. మిగిలిన వాళ్ళు ఒక ఫైవ్ అలా తాగుతుంటారు. సో వాళ్ళందరికీ ఇప్పుడు పది తాగే వాళ్ళు మినిమం ఒక ఐదన్నా తాగుతారు రేట్లకు భయపడి అన్న ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఇలా చేయడం వల్ల ఈ పొగాకు ఉత్పత్తులు చేసే వాళ్ళు ఐటీసీ, అదేవిధంగా ఈ గ్లోడ్ ఫ్రే కం ఫెర్రీ కంపెనీ ఫిలిప్స్ వాళ్ళు అయితే తగ్గే ఛాన్స్ ఉంది. అంటే ఉత్పత్తులు తగ్గే ఛాన్స్ ఉంది. వాళ్ళ షేర్లన్నీ ఈ Tobacco కు సంబంధించిన షేర్లన్నీ పడిపోయే ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి పబ్లిక్ ఏమంటున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో ప్రస్తుతము ఈ GST forty percent అయింది, అందరికీ తెలిసిన విషయమే. దాని గురించి ఆ ఉస్మానియా స్టూడెంట్ యూనియన్ లీడర్లు ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఎలా ఉంటుందా, దీనిపైన ఒపీనియన్ ఏంటి, స్టూడెంట్స్ కి ఏమైనా యూజ్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా ఈ GST పెంచడం వల్ల అని చెప్పేసి. Hi brother.
ఏదైతే ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్యల్లో ధూమపానం, మద్యపానం ఇవన్నీ కూడా ముందు ప్లేస్ లో ఉంటాయి కాబట్టి వీటి వల్ల యువత అందరూ కూడా చెడిపోయే ప్రమాదం ఉన్నది, పెడదారిన పట్టే అవకాశం ఉన్నది. కాబట్టి వాటి మీద జిఎస్టికి సంబంధించినవన్నీ కూడా రేట్లు పెంచి, సిగరెట్ల రేట్లు పెంచి ఆ వాటిని కాస్ట్లీగా విలువైన వాటిగా చేయడం కూడా స్వాగతించదగ్గ విషయం. మేమందరం కూడా అప్రిషియేట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అవన్నీ కూడా తక్కువ రేట్లో దొరకడం వల్ల చాలా మంది వాటిని కొనుక్కొని వాటికి బానిసలయ్యి వాటి వల్ల అనారోగ్యం పాలయ్యి యువత అందరూ కూడా చెడిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని ధరలు పెంచడం వల్ల కొంతమేరకైనా సరే నియంత్రణ ఉంటది. చాలా వరకు కూడా యూత్ అంతా కూడా మారుతారని చెప్పి విద్యార్థులుగా, విద్యార్థి నాయకులుగా మేము భావిస్తా ఉన్నాం. ఈ ఈ సందర్భంగా iDream media నుంచి నేను ప్రేక్షకులకు కావచ్చు, యువతకు కావచ్చు, మీ అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా మద్యపానానికి దూరంగా ఉండండి, దూరంగా ఉండి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు ధూమపానానికి దూరంగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరియు మీ గోల్ మీద, మీ ఫ్యూచర్ మీద, మీ తల్లిదండ్రుల ఆశల ఆశయాల మీద మీరందరూ కూడా దృష్టి పెట్టి ముందుకు సాగాలి తప్ప చెడు అలవాట్లకు, చెడు వాటికి వేటికి కూడా మీరు బానిసలు కావద్దని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
ఇంకొంతమంది అంటున్నారు అంటే ఎక్కువగా దీనికి బానిసలైంది మైనర్లే, అంటే యంగ్ యంగ్ యూత్ బాగా అట్రాక్ట్ అవుతున్నారు Tobacco కి. సో ఇది పెంచడం వల్ల వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఏముంది, నాలుగు తాగేటోళ్ళు రెండు తాగుతారు, సో ఆబ్వియస్లీ కంటిన్యూ అవుతుంటది ఇది అని చెప్పేసి అని అంటున్నారు. దాని మీద
అయితే వాస్తవానికి మైనర్ పిల్లలు బాగా ఈ మధ్య మనం చూసుకున్నట్టయితే బాగా సిగరెట్లకి, ధూమపానానికి బాగా అలవాటు పడి ఉన్నారు. మైనర్ పిల్లల్లో ఉన్నటువంటి బాగా సిక్స్త్ సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు కూడా బాగా సిగరెట్ తాగుతున్న పరిస్థితి ఉంది. ఈ రేట్లు పెంచడం వల్ల కొంతైనా సరే మనం నియంత్రించవచ్చు. ముమ్మాటికి కూడా ఎక్కువ తాగేవారు తక్కువ తాగడమా, లేకపోతే మొత్తానికి కూడా ఆర్థిక పరిస్థితుల వలన ఇంకా ఇంకా ఇన్ని డబ్బులు పెట్టి మనం ఎందుకు కొనాలి అనే ఒక మార్పు కూడా వాళ్ళలో వస్తది. ఇటువంటి మార్పుని సమాజంగా మనందరం కూడా స్వాగతించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
thank you thank you sir.
Thank you brother, thank you very much.
ఇప్పుడు ఈ రేట్లు పెంచడం వల్ల Tobacco మీద forty percent GST add అవ్వడం వల్ల ఎలా ఉంటుందంటారు? పబ్లిక్ మారుతారంటారా లేకపోతే ఏంటి పరిస్థితి ఎలా ఉంటుంది?
తాగేటోళ్ళు ఎట్లాగైనా తాగుతారు. అంతే, పెంచినా పెంచకపోయినా కంటిన్యూ అవుతూనే ఉంటారు.
ఓకే,
కాకపోతే కొంచెం తగ్గుతుండొచ్చు అంతే.
జనరల్ గా మీరు చూసుకుంటే షాప్ కదా, సో మెయిన్ మీకు ఏమన్నా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందా?
అవునవును. పబ్లిక్ మీద ఆధారపడి ఉంటుంది అట్లా అంతే.
మీకేమనిపిస్తుంది, మంచి నిర్ణయం తీసుకుంది అనిపిస్తుందా గవర్నమెంట్, లేకపోతే ఏంటి?
పర్లేదు, తీసుకున్నది బాగానే ఉన్నది కానీ
ఎట్లా అయ్యేది అట్లా అవుతుంది అంటారు.
అంతే.
ఓకే, జనరల్ గా యూజువల్లీ చాలా మంది తాగుతుంటారు కదా ఇప్పుడు.
తాగుతాడు, తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరు మానుకోరు కదా.
ఆ
ఎక్కువైనా ఒకటి తాగేటో రెండు తాగేటోడు ఒకటన్నా తాగుతారు. ఓ ప్యాకెట్ తాగేటో హాఫ్ ప్యాకెట్ అన్నా తాగుతారు బస్ అంతే.
తాగడం అయితే ఆఫర్ అంటారు.
అంతే.
హాయ్ అండి సార్, రీసెంట్ గా న్యూ జిఎస్టీ యాడ్ అయింది ఫార్టీ పర్సెంట్ Tobacco మీద.
హాయ్ అండి.
సో ఎలా ఉండబోతుంది పరిస్థితి?
పరిస్థితి అంటే ఇప్పుడు ఎక్కువ యంగే దీనికి అలవాటు పడి ఉన్నారు ఈ Tobacco కు ఎక్కువ. వీళ్ళు ఏంటంటే వాళ్ళ వర్క్ టెన్షన్ కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ టెన్షన్స్ కానీ ఉన్నోళ్ళు బాగా దానికి అలవాటు పడ్డారు. దానివల్ల సో ఏంటంటే వాళ్ళు రిలీఫ్ కోసం, వాళ్ళ మైండ్ రిలీఫ్ కోసం వచ్చి ఇట్లా సిగరెట్ తాగి ఇట్లా వెళ్ళిపోతారు. ఎక్కువ జాబర్సే తాగుతారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఈ జిఎస్టీ యాడ్ అయినా తాగుతారు, జిఎస్టీ యాడ్ కాకుండా తాగుతారు. తాగే వాళ్ళని మనం ఆపలేము.
గవర్నమెంట్ ఏమనుకుందంటే ట్యాక్స్ పెంచితే, ఏమన్నా రేట్లు పెంచితే వాళ్ళకి ట్యాక్స్ వస్తా డబ్బులు వస్తున్నాయి, అదే విధంగా తాగే వాళ్ళు తగ్గుతారు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అని చెప్తున్నారు.
అదైతే not accept అండి. గవర్నమెంట్ చేసేది అట్లా అనుకుంటుంది కానీ దానివల్ల ఎవరు వన్ పర్సెంట్ కూడా తగ్గరు తగ్గరు అసలు.
దగ్గర ఏంటి ఇప్పుడు జనరల్ గా ఒక హండ్రెడ్ పెట్టే కాడ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది కదా.
అయినా సరే ఇప్పుడు ఎట్లా అంటే మీరు గవర్నమెంట్కు దానివల్ల లాభమే చేకూరుతుంది కానీ ప్రజలు నష్టపోతారు. వాళ్ళు అనుకున్న దానికి వాళ్ళ టార్గెట్ ఏం చేశారంటే ఇటు తిరిగి నీ జేబులో వంద రూపాయలు ఉంటే ఎలా లాక్కోవాలన్న ప్లాన్ తోటే చేస్తారు కానీ దానివల్ల స్మోకింగ్ చేసే వాళ్ళు తగ్గ తగ్గుతారు అనుకోవడం అది భ్రమ, నాకు తెలిసి చెప్తున్నా. ఎందుకంటే యాజ్ పర్ నో స్మోకింగ్ నేను నేను చెప్తున్నా. ఎన్ని టెన్షన్లు ఉన్నా మనం వాకింగ్ చేసి తగ్గించుకోవచ్చు. కానీ యువత ఏంటంటే ఒకరిని చూసి ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అట్లా ఫీల్ అయ్యి దానికి ఏంటంటే దానికి ఒక బానిస లెక్క అయిపోయారు వాళ్ళు. Tobacco బానిస అయిపోయింది. దానివల్ల ప్రభుత్వానికి లాభం. వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ కాదు, నువ్వు థౌజండ్ చేసినా తాగేవాళ్ళు.
ప్రజల కోసమే ప్రభుత్వం రేట్లు పెంచింది అని అని అంటున్నారు.
అది వేస్ట్ అండి. ప్రభుత్వం యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ అది ఇప్పుడు పెంచింది, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ అది GST సెంట్రల్ సెంట్రల్కి లాభం, దాని గురించి బీజేపీకే లాభం కానీ తప్పితే ఇక్కడ ఉన్న లోకల్ స్టేట్ దానికి ఏం సంబంధం లేదు. ఒకవేళ ఏంటంటే నీ జేబులో ఉన్న ఒక రూపాయి ఎలా కొట్టాలన్న ఆలోచనతోటే వాళ్ళు చేసింది ఇది. దానివల్ల తాగేటోళ్ళు ఒకరు ఒక ఫైవ్ తాగేటోళ్ళు త్రీ తాగుతారు, ఒక టెన్ తాగేటోళ్ళు ఫైవ్ అన్న తాగుతారు. కానీ మొత్తానికైతే బంద్ చేసే ప్రసక్తి ఏముండదు. దానివల్ల అసలు బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని చెడు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ చేసేది అన్నీ మంచి అని చెప్పలేము, అన్ని చెడు అని చెప్పలేము. Tobacco వల్ల యువత నష్టపోతారు అని అనుకుంటారు కానీ వాళ్ళు ఏదో మంచి చేద్దామని అనుకుంటారు కానీ అదేం లేదు. వాళ్ళ జేబులో ఉన్న వంద రూపాయలు ఎట్లా కొట్టాలన్న ఆలోచనతోటి వాళ్ళు చేస్తారు, నాకు తెలిసేది.
Hi bro.
Hi అన్న.
బ్రో అసలు రీసెంట్ గా ఇప్పుడు న్యూ GST వచ్చేసింది. Forty percent twenty sixth February నుంచి ఫార్టీ పర్సెంట్ వచ్చింది ఫస్ట్ నుంచి. ఏంటి పరిస్థితి?
యాక్చువల్గా గవర్నమెంట్ అయితే మంచి డిసిషన్ తీసుకుందన్న. ఈ మధ్య మైనర్స్ కూడా బాగా సిగరెట్స్ తాగుడు అలవాటు అయింది. దానివల్ల వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. వాళ్ళ గురించి అయితే ఈ డిసిషన్ మంచిదే. ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అయితే కొంచెం ఆలోచించుకొని తగ్గించుకోవాలి. ఫార్టీ ఎయిట్ రూపీస్ ఒక సిగరెట్ అంటే చాలా ఎక్స్పెన్సివే. ఇక జాబ్ ఉన్న వాళ్ళు కొంచెం సిగరెట్ రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళు పెట్టుకునే వాళ్ళు పెట్టుకోగలుగుతారు ఫార్టీ ఎయిట్ రూపీస్. ఇక మిడిల్
జనరల్గా దారుణం ఏంటంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ లోపు మినిమం పది తాగేటోళ్ళు ఉంటారు. బాగా అలవాటు అయిన వాళ్ళు, స్ట్రెస్ ఉన్న వాళ్ళు విపరీతంగా తాగుతున్నారు కదా. సో వాళ్ళకి ఇప్పుడు ఎంత forty percent GST add అయిందంటే ఒక సిగరెట్ ఫార్టీ ఎయిట్ రూపీస్ ఎంత పడుతుంది. అట్లా పది లెక్క వేసుకుంటే వాళ్ళ ఖర్చులు ఎంత ఉంటాయి?
ఏమన్నా డైలీ టెన్ సిగరెట్స్ తాగేటోడు అంటే వాడు పని పాట లేకుండా ఉంటే వాడు ఇక ఏం చేయలేడు, మా మెల్లిగా తగ్గించుకుంటాడు. అదే మంచిగా డైలీ ఒక థౌజండ్ టూ థౌజండ్ ఎర్న్ చేసేవాడు ఉంటాడు జాబర్ మంచి, వాడికి ఏం అనిపించదు నార్మల్. ఒక సిక్స్ సెవెన్ అట్లా తాగుతాడు. అది మెల్లి మెల్లిగా డబ్బులు ఎక్కువ అవుతున్నాయి, ఖర్చు ఎక్కువైపోతుంది అంటే తగ్గించుకుంటాడు వాడు కూడా. మైనర్స్ గురించి అయితే ఇది మంచి డిసిషన్ తీసుకుంది గవర్నమెంట్. వాళ్ళు మొత్తం బంద్ చేస్తారు ఇక ఇంట్లో కూడా పైసలు ఇయ్యరు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ టెన్ సిగరెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ డైలీ అంత ఖర్చు పెట్టుకోలేరు కాబట్టి తగ్గిస్తారు. గవర్నమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మంచి డిసిషన్. ఫిఫ్టీ పర్సెంట్ ఇక మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి ఆలోచించుంటే
ఒకవేళ తాగే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? వాళ్ళ సైడ్ నుంచి ఒకవేళ ఆలోచించుకుంటే ఎలా ఉంటది అంటే
ఇక వాడు వాడి యొక్క వాడి యొక్క పర్స్పెక్టివ్ తీసుకుంటే గవర్నమెంట్ ని తిట్టుకుంటాడు, ఏంద్రా ఇది అమ్మ ఇంతగానం పెంచిర్రు. ఇక వాళ్ళందరి గురించి దేశం గురించి ఆలోచించేటోడు అయితే కొంచెం పర్లేదు, పెరిగింది ఆ, అయిపోతాం, పిల్లలు అయితే చెడిపోకుండా ఉంటారు అని ఒక ఆలోచన.
సర్లే పెరిగింది ఏదో పెరిగింది, డబ్బులు ఉంటే తాగుతుంది. ఓకే, సో మొత్తానికి అయితే గవర్నమెంట్ డెసిషన్ బాగుంది అనుకుంటున్నాను.
గవర్నమెంట్ సిక్స్టీ పర్సెంట్ డిసిషన్ అయితే మంచిది.
ఓకే,
ఇక ఫార్టీ పర్సెంట్ అంటే డబ్బులు వాళ్ళు ట్యాక్స్ కోసం గవర్నమెంట్ ఇక రన్ చేయడానికి వాళ్ళు తీసుకున్నారు.
ట్యాక్స్ పెంచడం జరిగింది. ఎందుకంటే వీక్నెస్ కదా, చాలా మందికి Tobacco వీక్నెస్ ఉంటుంది.
ట్యాక్స్ పెంచండి. Tobacco వీక్నెస్ ఉంటుంది. అలవాటు ఉన్న వాళ్ళు ఇక ఏం చేయలేరు. కొన్ని డేస్ చూస్తారు,
ఎంత రేట్లు పెంచినా మానరు.
మానేటోళ్ళు మానుకుంటారు. ఇక డబ్బులు సేవ్ చేసుకుంటా అనుకునే వాడైతే మా తగ్గిస్తాడు.
ఓకే.
ఏ డబ్బుల గురించి టెన్షన్ లేదు, నాకు ఎంతైనా ఇన్కమ్ వస్తుంది, ఇంత ఉంటుంది అంత ఉంటుంది, నాకు ఫైవ్ హండ్రెడ్ ఏం పెద్ద లెక్క కాదు అనుకునేటోడు కంటిన్యూ చేస్తాడు అంతే.